సైబర్ క్రైమ్లో డిజిటల్ అరెస్ట్ అనేది ఒక ఆస్పెక్ట్. డిజిటల్ అరెస్ట్ గురించి మీకు ఐడియా ఉందా?
కాదు,
చూడండి, డిజిటల్ అరెస్ట్ మీద ఇది ఒక్కసారి చదవగలుగుతారా ప్లీజ్? If you don't mind.
మీరే చదవండి.
మీరు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటో ఐడియా ఉందా? సైబర్ క్రైమ్ అది ఒక్కసారి మీరు కూడా వినండి.
ఆ, ఒకసారి ఆయన ఆయన చదువుతారు.
మీరు ఒకసారి ఒక్కసారి చూడండి, ఆయన చదువుతారు. Can you please read అండి.
మీ పేరుతో అరెస్ట్ అయిన వారి జారీ అయిందని ఎవరైనా భయపెట్టారా?
మీ పేరుతో అరెస్ట్ వారెంట్ జారీ అయిందని ఎవరైనా, ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీ అరెస్ట్ జారీ అయిందని ఎవరైనా భయపెట్టారా?
డిజిటల్ అరెస్ట్లో ఏంటంటే మనకి ఫోన్ చేస్తారు వాళ్ళు. They will be posing as police officials, C B I కానీ, లేకపోతే నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, లేకపోతే లోకల్ పోలీస్ కానీ, బెంగళూరు పోలీస్ కానీ, ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి కానీ, ఏదో ఒక ఏజెన్సీ తీసుకుంటారు. వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు అనమాట. ఫోన్ చేసి మీ పేరు మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది అని అంటారు. First that is the first thing they will tell you. అప్పుడు ఏమవుతుంది, జనరల్గా మనకి కొంచెం భయం వస్తుంది, ఎందుకు మా మీద ఎందుకు అయింది అని.
భయపడతాం.
అది ఫస్ట్ క్వశ్చన్ అడుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడుగుతారు?
మీరు స్పందించకపోతే వెంటనే అరెస్ట్ ఆర్డర్ అమలు అవుతుందని బెదిరించారా?
బెదిరిస్తారు. మీరు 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 రెస్పాండ్ అవ్వండి, దీనికి రెస్పాండ్ అవ్వండి, లేకపోతే మీ మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది కాబట్టి ఇమీడియట్గా మీరు అరెస్ట్ కాబడతారు. ఇంకా other customers also please come can come forward
రండి.
లోగడ చూస్తున్నాను ఈ వీడియో.
మీ మీద నాన్ బెయిల్ నమోదైందని చెబుతున్నారా?
ఆ, వీడియో చూసారా?
నాన్ బెయిల్ కేసు నమోదైందని చెప్తున్నారా?
చెప్తారు. నెక్స్ట్ ఏం చెప్తారు? మీ మీద non bailable case and cognizable case report అయింది కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మేము వస్తాము అని చెప్పి చెప్తారు. అదొక క్వశ్చన్ చెప్తారు ఫస్ట్.
మీ కేసు లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు పంపించమని బెదిరిస్తున్నారా?
వాళ్ళు ఇంకేం చెప్తారు? మీ కేసుని మేము లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి, సిబిఐకి వాళ్ళకి పంపిస్తాము, ఈడీకి సిబిఐకి వాళ్ళకి పంపిస్తాము, అక్కడ ఉంది కేసు, సో అరెస్ట్ కాబడతారు మీరు అని కూడా చెప్తారు.
ఈడీకి సిబిఐకి.
అరెస్ట్ ముందు మీకు ఇది చివరి హెచ్చరిక అని బెదిరిస్తారు.
మేము అరెస్ట్ చేయబోతున్నాము, ఇదే మీకు లాస్ట్ వార్నింగ్ అని చెప్తారు. ఎందుకు ఇదంతా పర్పస్ ఎందుకు? నెక్స్ట్ ఏం వెళ్తారు వాళ్ళు?
మీ ఖాతాలో అనుమానాస్పదమైన లావాదేవీలు గుర్తించమని చెబుతున్నారా?
మీకు ఏం చేయమంటారు? డబ్బులు పంపించండి అని అడుగుతారు. మీరు ఇది కేసు నుంచి
మీకు ఎక్కడ అకౌంట్స్ ఉన్నవి?
కేసు మాఫీ చేపిస్తాను.
అకౌంట్స్ కేసు మాఫీ మాఫీ చేయాలంటే అలా కూడా డైరెక్ట్గా చెప్పరు. అదే కన్విన్సింగ్ చెప్తారని అంటే మేము నమ్ముతున్నాము, మీరు ఆ కేసులో లేరని మేము నమ్ముతున్నాము, కానీ కేసు మాఫీ చేయాలని అంటే మేము ప్రాసెస్ ఫీజో ట్రాన్సాక్షన్ ఫీజో వీళ్ళందరికీ నచ్చ చెప్పాలి కాబట్టి మీరు ఈ అమౌంట్ని మీరు మా అకౌంట్లోకి చేయండి అని చెప్పి చెప్తారు వాళ్ళు, సైబర్ నేరగాళ్ళు.
మీ మీ ఫోన్ నెంబర్ క్రిమినల్ కార్యకలాపాలు లింక్ అయి ఉందని భయపెడుతున్నారా?
నెక్స్ట్ అండి, క్రిమినల్ కార్యకలాపాలు అంటే మీ పేరు మీద డ్రగ్స్ వచ్చాయి, మీ అకౌంట్ నెంబర్కి మీ ఫోన్ నెంబర్తోని పార్సిల్ వచ్చింది, డ్రగ్స్ వచ్చాయి, లేకపోతే మీ నెంబర్ పోర్నోగ్రఫీ అంటే తెలుసు కదా, ఇల్లీగల్ యాక్టివిటీస్, ఆ దీంట్లోనే మీ నెంబర్ రిఫ్లెక్ట్ అయ్యింది, అలా ఇంకా వేరియస్ వివిధ రకాలైన ఇల్లీగల్ కార్యక్రప కార్యకలాపాల్లోనే మీ నంబరు మీరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి చెప్తారు.
అదే విదేశాలకు కొరియర్ ద్వారా పంపుతున్నామని ల్యాప్టాప్లని, పాస్పోర్ట్లు, సిమ్ కార్డులు, మాదక ద్రవ్యాలు వంటి నిషేధ వస్తువులు మీ పై ఉన్నట్లయితే ఎయిర్పోర్ట్లో గుర్తించామని చెబుతున్నారా?
ఎయిర్పోర్ట్లో పార్సల్ వచ్చింది మీ పేరు మీద, మీ నంబర్ మీద, మీరే అని మాకు తెలుసు, కాబట్టి మీరు ఇది మేమంటే ఇక్కడ మేము నమ్ముతున్నాము, మేము మాఫీ చేస్తాము, కానీ వాళ్ళు ఫారెన్ నుంచి వచ్చింది కాబట్టి కొరియర్ వాళ్ళకి ఫీజు అది పే చేయాలి, మాఫీ చేయాలంటే కేసు, కాబట్టి మీరు ట్రాన్సాక్షన్ చేయండి, మాకు డబ్బులు పంపించండి అని అడుగుతారు.
మీరు నిషేధిత కంటెంట్ని, ఉదా ఎగ్జాంపుల్ చైల్డ్ ఫోటోగ్రఫీను యాక్సెస్ చేయాలని బెదిరించారా?
అదే చైల్డ్ పోర్నోగ్రఫీ చెప్పాను కదా, అది కూడా చేస్తారు. మీరు అది యాక్సెస్ చేస్తున్నారా, మీ నెంబర్తో యాక్సెస్ చేస్తున్నారు అని చెప్పి చెప్తారు.
ఈ లావాదేవీలకి సంబంధిత వ్యక్తిని మీరు వ్యక్తిగతంగా తెలుసా అని అడిగారా? అంటే ఈ లావాదేవీలు మనకి వ్యక్తిగతంగా మీకు తెలుసా లేదా అని.
తెలుసా అనేది అడిగారు,
డిజిటల్ అరెస్ట్, ఫైన్ లేదా నాన్ బెయిల్ కేసు పేరుపై మీరు ఒత్తిడి తెచ్చి డబ్బులు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పారు.
అడుగుతారు. బేసిక్గా ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డబ్బులు కావాలి వాళ్ళకి. డబ్బులు కావాలంటే ఈ అన్ని క్వశ్చన్స్ అడిగి ఇలాంటివన్నీ చెప్పి మీకు భయపెట్టి వాళ్ళు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. నేను చాలా కేసెస్ చూసాను. మనకి ఇప్పుడు వినడానికి ఇలా ఎవరైనా ఇచ్చేస్తారో అని అనిపిస్తుంది. ఒక ఆయన సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, ఆయన లెక్చరర్, he has అంత డబ్బు చేసి ఫిఫ్టీన్ డేస్ వరకు అతను ఉన్నాడు. వాళ్ళు ఏంటంటే ఆన్లైన్ అరెస్టు, డిజిటల్ అరెస్టు అనేది ఆన్లైన్లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీరు అక్కడే కూర్చోవాలి, మీరు అక్కడి నుంచి లేవకూడదు, మీరు ఈ విషయం మేము అరెస్ట్ చేసిన విషయం ఎవరికి చెప్పకూడదు, మీరు ఏమైనా చెప్పారని అంటే ఇమీడియట్గా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం అని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఆయన ఫిఫ్టీన్ డేస్ అది మెంటల్గా అతను ఎంత సఫర్ అయ్యారు అనేది, he was literally crying in front of me. So అది అన్నీ చేస్తారు. సో ఇలా జరిగిందంటే మటుకు ఖచ్చితంగా వాడు సైబర్ నేరగాళ్లే. ఆయన తర్వాత తెలుసుకొని ఆయన వస్తే అతను సెటప్ కూడా ఎలా ఉంటుందంటే మామూలుగా మీకు ఫోన్ చేయరు, వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ కూడా ఎలా చేస్తారని అంటే వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ పెట్టుకుంటారు. They will be wearing some police dress, వెనకాల పోలీస్ లోగో ఉంటుంది, అంతా సెటప్ చేసుకుంటారు.
Uniform police
సో మనకేంటంటే నమ్మేస్తాం మనం ఈజీగా. అలాగే వారెంట్స్ ఉంటాయి కదా, అరెస్ట్ వారెంట్స్, అవి అరెస్ట్ వారెంట్స్ కూడాను ఫేక్ అరెస్ట్ వారెంట్స్ క్రియేట్ చేస్తారు మన పేరు మీద. ఈ లోగోతోని ఆ సిబిఐఓ ఈడియో ఏదో ఒక మనకి వెల్ నోన్, ఈ మా లోకల్ పోలీస్ అంటే పెద్ద ఉండదు కాబట్టి సిబిఐ ఆ పెద్ద పెద్ద ఏజెన్సీస్ లోగో పెట్టి అరెస్ట్ వారెంట్ జారీ చేసినట్టు స్టాంప్ ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది, అవన్నీ కూడా ఫేకే. ఆ ఫేక్ లోగోస్ అవన్నీ కూడాను మీకు పంపిస్తారు మీకు వాట్సాప్లో, కాబట్టి మనం నమ్మేస్తాం ఈజీగా. సో దాని భయంతో మనం తప్పు చేయకపోయినా ఏమవుతుందా, మన పరువు పోతుందా, ఎందుకు ఇలా చేస్తున్నారు, అనవసరంగా మన నెంబరు మనకు తెలియకుండా ఆ నెంబర్ వచ్చింది, ఎందుకు వన్స్ ఫర్ ఆల్ ఇది క్లోజ్ చేస్తామని ఇనీషియల్గా ఒక లక్ష రూపాయలు పంపించమంటాడు.
కొంత డబ్బులు
సరిపోలేదు, మళ్ళీ నువ్వు తీసుకురా అంటాడు. ఈ లక్ష రూపాయలు యాభై వేలు అయితే యూపీఐలో ట్రాన్స్ఫర్ చేయొచ్చు, కానీ పెద్ద అమౌంట్ అడుగుతాడు, ఒక పది లక్షలు ఒకేసారి నాకు పంపించండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తారు customers, then they come to bank. Bank వచ్చినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు సేవింగ్స్ అకౌంట్లో పెట్టుకుంటారు అఫీషియల్స్. జనరల్గా అఫీషియల్స్ని పెన్షనర్స్ని, officials వాళ్ళని టార్గెట్ చేస్తారు.
Fixed deposits.
సో వాళ్ళు ఏం చేస్తారని అంటే వచ్చి ఈ కరెంట్ అకౌంట్కి మాకు ట్రాన్స్ఫర్ చేయండి అని అడుగుతారు. అలాంటి టైం అప్పుడు మనకి అవగాహనతో పాటు బ్యాంకర్స్ కూడాను ఇది చదివిస్తే they will have some idea, ఓ ఇలా జరిగింది, నాకు కూడా ఇలా జరిగింది కాబట్టి డెఫినెట్గా ఇది సైబర్ ఫ్రాడే అనే అవగాహన వచ్చి వాళ్ళు దాని నుంచి విరమించుకుంటారు. మెంటల్ టెన్షన్ తగ్గుతుంది, ఫైనాన్షియల్గా కూడాను లాస్ ఉండదు. So that is the purpose of our meeting. I request everyone to go through. వీటన్నిటి మీద మీరు అవగాహన ఏర్పరచుకొని నేరగాళ్ళ చేతిలో మోసపోకూడదు, మనం మోసపోకూడదు. అండ్ మనం కష్టార్జితాన్ని వేరే వాడి చేతిలో పోయకూడదు.